హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. వివరాలు వెళ్ళినట్లయితే రెండో విడత సంబంధించి ఇందిరమ్మ ఇళ్లకు సర్కారు ఫోకస్, అధికారులకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఇక ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లు పథకానికి అమలు చేసే దిశగా ముందడుగు అయితే వేసింది. ఇప్పటికే మొదటి విడత ఇండ్ల నిర్మాణం ప్రారంభం కాగా 72,000 మందికి ఇండ్ల పట్టాలు అయితే లబ్ధిదారులకు ఇందుకు సంబంధించి 2,000 చిల్లర మందికి డబ్బులు అనేది అకౌంట్లో వేయడం జరిగింది కదా. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 12 మందితో చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగింది. అయితే ఓటర్లో భాగంగా ఇక ఇదే ఊపులోనే రెండో విడత సర్కారు శ్రీకారం చుట్టింది. దాదాపు ఏదైతే దరఖాస్తుల నుంచి ఏమాత్రం ఆలస్యం చేయకుండా లబ్ధిదారులు ఎంపిక చేసి రెండో విడత హౌసింగ్ నిర్మాణాన్ని రేవంత్ రెడ్డి తాజాగా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది ప్రారంభించాలని. జిల్లాల ఇక ఇన్ఛార్జ్ మంత్రి ఆధ్వర్యంలో లబ్ధిదారుల జాబితాను ఫైనల్ చేసి ఇండ్లను అయితే నిర్మాణం జరిగేలా చూడాలని ఆదేశాలు జారీ చేశారు. మూడు విడతల్లో లబ్ధిదారుల ఎంపిక. ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి 2023 డిసెంబర్లో నిర్వహించిన ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నవారు, ఇక దాంతోపాటు ఇంటి నిర్మాణం కోసం గ్రామీణ ప్రాంతాల జిహెచ్ఎంసీ పరిధిలో మొత్తం 80,54,000 మంది దరఖాస్తులు అయితే వచ్చాయన్నమాట. వీటిని వడపోత పోసి మూడు విభాగాలుగా విభజించడం జరిగిందనమాట. జనవరి 26న పథకాన్ని ప్రారంభించి మల్లానికి ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ ఎంపిక అయితే చేయడం జరిగింది కదా. ఇప్పుడు ఇందుకు సంబంధించి L1, L2, L3 విభాగాల కింద ఎంపిక చేశారు. ఖాళీ జాగా లేని వారికి L1 అంటే లేని వారికి L1 జాబితాలు చేర్చారు. ఖాళీ జాగాతో పాటు గుడిసె ఏదైతే మట్టె ఇల్లు ఇక రేకుల షెడ్ ఉన్న వారికి కూడా ఇదే లిస్టులో చేర్చారు. సొంత స్థలం లేని వారికి L2లో పొందుపరిచారనమాట. సో ఇక L3 అనేది వారిని ఫైనల్గా లాస్ట్ లిస్ట్లో పెట్టడం జరిగిందనమాట. నియోజకవర్గానికి ఒక ఆఫీసర్ని అయితే కేటాయించడం అయితే జరిగిందనమాట. ఇందులో వచ్చేసి అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఈ నెల 15 తారీఖు నుంచి 23 తారీఖు వరకు కార్యాచరణ సిద్ధం చేస్తారు. దీంతో కలెక్టర్లు నిర్వహించిన సమావేశంలో పలు కీలక ఆదేశాలు జారీ చేశారు. ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారి ఉంటారు. దాంతోపాటు మండలానికి 4-5 గ్రామాలకు ఒక గెజిటెడ్ ఆఫీసర్ నియమించాలని ఆదేశాలు అయితే రావడం జరిగిందనమాట. ఒకవేళ జాబితాలకు సంబంధించి విచారణ చేపడతారనమాట. ఎవరు ఏంటనేది ఫైనల్గా జాబితాలో కనుక అనర్హులు ఉంటే గ్రామ పంచాయతీ మండల గెజిటెడ్ ఆఫీసర్ బాధ్యత తీసుకుంటారు. వారికి హెచ్చరించడం జరిగిందనమాట. ఇక ఈ నెల 15 నుంచి 17 తారీఖు వరకు ఏ గ్రామానికి ఎన్ని ఇళ్ళు మంజూరు చేయాలని ప్రజాప్రతినిధులు అధికారులు సంప్రదింపులు చేస్తారనమాట. ఇక 18 నుంచి 21 తారీఖు వరకు ఈ లబ్ధిదారుల ఆఫీసర్లు పరిశీలిస్తారు. 22 ఈ నెల నుంచి 30 తారీఖు వరకు జిల్లా అధికారులు సూపర్ చెక్ చేయాల్సి అయితే ఉంటుంది. మే 1న పంచాయతీ ఆఫీసులో అర్హుల జాబితాలను అయితే ప్రదర్శిస్తారనమాట. మే 2 నుంచి 4 వరకు ఇక జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో స్క్రూటినీ అయితే చేయనున్నారనమాట. ఇక ఇన్ఛార్జ్ మంత్రి ఖరారు చేశాక ఫైనల్ లిస్ట్ అయితే రాబోతుందన్నమాట ఇందుకు సంబంధించి. ఇక మొత్తానికి పూర్తి స్థాయిలో ప్రభుత్వం అనేది ఎక్కడ అసంతృప్తిగా ఉండిపోయిన ఇండ్లు ఉంటే వాటిని లబ్ధిదారులు పూర్తి చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఏదైతే ఇల్లు లేని L2 ఉన్న కేటగిరీ వారికి కేటాయిస్తారు. ఇక లబ్ధిదారుల ఖాతాలో బేస్మెంట్ వరకు డబ్బులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇందుకు సంబంధించి బేస్మెంట్ పూర్తి చేసుకున్నటువంటి ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు 20.19 కోట్లు నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో జమ చేసినట్లు హౌసింగ్ కార్పొరేషన్ శాఖ మంత్రి ఏదైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. మొదటి విడతలో పైలట్ ప్రాజెక్ట్ కింద 70,122 ఇళ్లలో బేస్మెంట్ పూర్తి చేస్తున్న 2,019 మందికి ₹1,00,000 చొప్పున అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇందులో వచ్చేసి చెక్కుల రూపంలో అందజేయడం జరిగింది. అకౌంట్లో అయితే పడుతున్నాయి. బేస్మెంట్ పూర్తయిన తర్వాత లక్షలు, గోడ పూర్తయితే ఇలా ఇక ₹1,00,000 బేస్మెంట్, గోడ పూర్తయితే 1,25,000, స్లాబ్ పూర్తి చేసుకున్న వారికి ₹1,75,000, ఇక ఇల్లు కంప్లీట్ అయినాక ₹1,00,000. మొత్తం ప్రభుత్వం చెప్పినట్టుగానే నిబంధనలు లోబడి 5 లక్షల రూపాయలు అయితే ఖాతాలు అయితే జమ చేస్తారండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కొన్ని లేటెస్ట్ తాజా సమాచారం అండి.